రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనకి రాజమండ్రి దగ్గర ఉన్నాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి నీ పేరు మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అన్న. మన dairyfarm నేమ్ వచ్చి పొన్ను dairyfarm అన్న.
ఓకే
మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం మా అడ్రస్.
ఓకే
మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ప్యూర్ murra గేదెలు ఉంటాయి.
ఓకే
గేదెలు రేటు విషయంగా వస్తే లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉంటాయి.
okay స్టార్టింగ్ అయితే ఇప్పుడు లక్ష రూపాయల నుంచి ఉన్నాయి.
అవును.
ఓకే, లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై దాకా ఉంటాయని చెప్తున్నారు. పాల విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత?
పాల విషయంగా వస్తే ఒక రోజు వారీగా మార్నింగ్ ఈవినింగ్ కలిపి రోజు పన్నెండు లీటర్లు, పదహారు పద్దెనిమిది లీటర్లు ఇచ్చి ఉన్నాయి.
ఓకే, పన్నెండు లీటర్ నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా చూసుకోవాలి.
అవును, చూసుకోండి, ఒక రోజు రెండు రోజులు కూడా చూసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, చూసుకోవాలి, మీరు చూసుకోవాలి.
రూము కూడా ఉంది,
ఇక్కడ రూమ్ కూడా ఉంది, రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉంది. మీరైతే ఇక్కడ చూసుకొని స్వయంగా మీరు పాలు పిండుకొని చూసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటేనే బేరం మాట్లాడుకోవచ్చు, లేకపోతే లేదు వెళ్ళిపోవచ్చు అండి.
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. మీకు నచ్చినది నచ్చితేనే తీసుకోండి, కంగారు ఏం లేదు. అట్లాగే ఇక్కడ ఫోర్స్ ఫోర్స్ కూడా ఏం చేయరు కదా, ఏం బలవంతం ఏముండదు, అంతే.
ఏముండదు అన్న, ఇబ్బంది ఏముండదు. నచ్చితే తీసుకుంటే లేకపోతే వెళ్ళిపోవచ్చు.
అంతే, నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే బఫెలోస్ అయితే అన్నీ కూడా ఎనీ టైం కూడా అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు. ఒక్కసారి తమ్ముడు నెంబర్ చెప్పవా?
Eight three zero nine four nine five four two eight.
Okay Okay, ఈ నెంబర్కి కాల్ చేసి అందుబాటులో ఉంటారు, ఎనీ టైం అందుబాటులో ఉంటారు.
అవునన్న, ఎనీ టైం ఆన్లైన్ ఉంటాను.
అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది.
అవును,
మీకు లొకేషన్ కావాలన్నా వీళ్ళ ఫామ్ అయితే లొకేషన్ కూడా వేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
చూసుకోవచ్చు, మనకైతే బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.